ఆపరేషన్ సింధూర్ భారత శక్తి సామర్థ్యాలను శత్రుదేశం పాకిస్తాన్ సహా ప్రపంచానికి మరోసారి బలంగా చాటి చెప్పింది యుద్ధం భారత్తో యుద్ధం అంటేనే పాకిస్తాన్ పారిపోయేలా యుద్ధాన్ని ముగించింది భారత సైన్యం అంతేనా యుద్ధాన్ని ఎలా ముగించాలో కూడా ఒక నమూనాను సెట్ చేసింది ఈ క్రమంలోనే దేశీయ రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు శత్రువులకు గట్టి బుద్ధి చెప్పేందుకు చర్యలు చేపట్టింది రక్షణ శాఖ భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి యుద్దాల్లోనైనా ప్రత్యర్థులకు చుక్కలు చూపించేందుకు సిద్ధమవుతుంది సుదర్శన చక్రపేరిట ఏర్పాటవుతున్న భారత ఐరన్డోమ్ తయారీకి వడివడిగా అడుగులు పడుతున్నాయి వాయుసేనాధిపతి ఇదే విషయం వెల్లడించారు అదే సమయంలో ఉగ్ర చర్యలకు పాల్పడితే ప్రపంచ పట్టంలో పాక్ను లేకుండా చేస్తామని ఆర్మీ చీఫ్ వక్రబుద్ది చూపితే చరిత్రే మారిపోవచ్చని అంతకుముందు రక్షణ మంత్రి రాజ్నాథ్ హెచ్చరించారు పీఓకేలో అడ్లర్లు వాటిని పాక్ ప్రభుత్వం కఠినంగా అణుచివేస్తున్న వేళ ఈ హెచ్చరికలు దేనికి సంకేతం యుద్ధం ఏ వైపు నుంచి ఏ సమయంలో ఎలా వస్తుందో అంచనా వేయడం కష్టమే పహల్గామ్ దాడి ఇదే స్పష్టం చేసింది అదును చూసి పర్యాటకులపై దాడితో పాకిస్తాన్ యుద్ధానికి కాలు దువ్వింది ప్రతిగా పాకిస్తాన్కు ముచ్చెమటలు పట్టించిన భారత్ కాళ్లబేరానికి వచ్చేలా దాడులు చేసింది ఇలాంటి పరిణామాలు భవిష్యత్తులో ఎప్పుడు తలెత్తినా సిద్దంగా ఉండేలా ప్రత్యర్థుల ఆయుధాలను చిత్తు చేసేలా ప్రణాళికలు మొదలుపెట్టింది రక్షణ శాఖ భారత గగనతల వ్యవస్థను రక్షించేలా రక్షణ రంగంలో స్వావలంబన సాధించేలా సుదర్శన చక్ర తయారు చేస్తోంది భారత సైన్యం అందుకోసం త్రివిధ దళాలు ఏకమై పనిని మొదలుపెట్టినట్లు వాయుసేన అధిపతి అమర్ప్రీత్ సింగ్ వెల్లడించారు రెండు పేల ముప్పై నాటికల్లా ఈ కొత్త భద్రతా వ్యవస్థ పనిచేయడం ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ప్రధాని సూచించారన్నారు ఇతర దేశాలతో ఘర్షణలు తలెత్తిన సమయాల్లో వాటిని ఎదుర్కోవాలి పరిష్కరించుకోవాలి అనే విషయాలకు భారత్ ఆదర్శంగా ఉందన్నారు భవిష్యత్ భద్రతా సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొనేందుకు రక్షణ రంగంలో స్వావలంబన ముఖ్యమని స్పష్టం చేశారు సుదర్శన్ చక్ర గగనతల రక్షణ వ్యవస్థ కోసం త్రివిధ దళాలు పనిచేయడం మొదలుపెట్టినట్లు తెలిపారు యుద్దానికి అర్థం చెప్పిన ఆపరేషన్ సింధూర్ ను చూసి ప్రపంచ దేశాలు నేర్చుకోవాలని ఎయిర్ మార్షల్ చీఫ్ ఏపీ సింగ్ పేర్కొన్నారు యుద్దం ఎప్పుడు ప్రారంభించాలి ఎప్పుడు ముగించాలి అనే దానికి ఆపరేషన్ సింధూర్ ఓ ఉదాహరణ అని తెలిపారు స్పష్టమైన లక్ష్యంతో భారత్ ఆపరేషన్ సింధూర్ ను ప్రారంభించిందని అది నెరవేరగానే ఘర్షణను నిలిపివేసిందని ఏపీ సింగ్ అన్నారు ప్రపంచ దేశాలు ఈ విషయాన్ని భారత్ నుంచి నేర్చుకోవాలని సూచించారు Uh, it stands as a lesson uh, which will go down in history that you know this is one war that was started with a very clear objective and it was terminated uh, in a quick time without uh, you know just prolonging it we are seeing what is happening in the world uh, the two wars that are going on there's uh, no talk about termination but we could మేక్ దమ్ రీచ్ స్టేజ్ ఫర్ ఆస్ ఫర్ టమినేషన్ ఆఫ్ హెసిలిటీస్ అండ్ ఆల్సో టు టర్మినేట్ దోస్ హోటిలిటీస్ బికాస్ అవర్ ఓన్ అబ్జెక్ట్ ఐ థింక్ దిస్ ఈస్థింగ్ దట్ దల్డ్ నీడ్స్ టు లర్న్ ఫ్రమ్స్ ఆల్సో త్రివిధ దళాల సమిష్టి చర్యకు ఆపరేషన్ సింధూర్ ప్రతిబింబమన్నారు ఐఐఎఫ్ చీఫ్ ఎయిర్ చీఫ్ మార్షల్ ఏపీ సింగ్ ఇదే స్పూర్తితో భవిష్యత్ లక్ష్యాలను సాధించేలా సుదర్శన చక్ర పనిని త్రివిధ దళాలు మొదలుపెట్టినట్లు ఆయన పేర్కొన్నారు a is is what and and that is being done as far as far uh, uh, you know uh, System for defense of India, which uh, Honorable Prime Minister also talked about, the uh, Sudarshan Chakra. So we have already put our heads together in this, all the three services.

अवकाशम को सैनिक तो ये मैं आपको बताना चाहता हूं कि इस बार भारत देश पूरी तैयारी के साथ है और इस बार वो संयम नहीं रखेगा जो सिंदूर 1.0 में हमने संयम रखा। इस बार हम आगे की कार्रवाई करेंगे और कुछ ऐसी कार्रवाई करेंगे कि हो सकता है पाकिस्तान को सोचना पड़े कि उसे इतिहास में भूगोल में रहना है कि नहीं रहना ఇలా పక్కలో బెంలా మారిన పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పడంతో పాటు ఆ దేశంపై మరోసారి యుద్ధం చేయాల్సి వస్తే భారత శక్తి సామర్థ్యాలను మరోసారి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ క్రమంలో పాకిస్తాన్ ఆయుధాలను ధీటుగా ఎదుర్కొనేందుకు కూడా సిద్దంగా ఉండాలనే సుదర్శన చక్రను ప్రతిపాదించారు ప్రధాని మోదీ దాని తయారీ దిశగా అడుగులు పడగా రెండు ముప్పై ఐదు నాటికి పూర్తి చేయాలని పనులు ప్రారంభించాయి త్రివిధ దళాలు అసలు సుదర్శన చక్ర అంటే ఏమిటి ప్రత్యర్థి దేశాలు భారత్పై దాడులు ప్రారంభించినప్పుడు వాటిని ముందుగానే పసిగట్టి అంతే స్థాయిలో వాటిని తిప్పికొట్టే గగనతల సామర్థ్యమే సుదర్శన చక్ర భారత గగనతల రక్షణ వ్యవస్థకు రక్షణ కవచమిది యుద్ద సమయంలో శత్రువు విద్యుత్ గ్రిడ్లు కమ్యూనికేషన్ నెట్వర్క్ ఆహార నీటి సరఫరా వైద్య పరిరక్షణ రైల్వే స్టేషన్లు రక్షణ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగే అవకాశం ఉంది ఆ సమయంలో వీటిని రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పహల్గామ్లో అమాయక పౌరులను ఊచకోత కోసిన ఉగ్రవాదుల భరతం పట్టేందుకు మే నెలలో ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ పాక్లోని ముఠాల స్థావరాలు వైమానిక శిబిరాలపై దాడి చేసిన సంగతి తెలిసిందే ప్రతిగా పొరుగుదేశం స్వల్ప శ్రేణి వన్ పతాటు క్షిపణులు రాకెట్లు డ్రోన్లను భారత్పైకి భారీగా ప్రయోగించింది కాని వీటిని భారత గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంది దానికి మరింత మెరుగైనదే సుదర్శన చక్ర భారత్ వద్ద ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ ఎయిర్ కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ ఐఏసీసీఎస్ ఉంది ఆపరేషన్ సింధూర్లో పాక్ దాడులను తిప్పికొట్టడంలో కీలక పాత్ర పోషించింది ఇది పూర్తిగా ఆటోమేటెడ్ రియల్ టైం గగనతల రక్షణ ఆదేశిక వ్యవస్థ ఇందులో వివిధ సెన్సార్లు రాడార్లు ఆయుధ వ్యవస్థలను అనుసంధానం చేశారు ఇది భారత గగనతలంపై నిరంతర నిఘాతో ఎప్పటికప్పుడు సమగ్ర చిత్రం ఆవిష్కరించింది భూతల గగనతల నౌకాదళ ఆయుధ వ్యవస్థల మధ్య సమన్వయానికి వీలు కల్పిస్తుంది ఈ వ్యవస్థను భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్ అభివృద్ది చేసింది అత్యంత వేగవంతమైన వైమానిక దళ నెట్వర్క్ తో పనిచేస్తుంది తద్వారా వివిధ సెన్సార్లు యుద్ద విమానాలు ఆకాశ్ బరాకెట్ ఎంఆర్ శామ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ వంటి క్షిపణి వ్యవస్థలకు సైన్యాధికారులకు మధ్య డేటా వేగంగా సరఫరా చేస్తుంది అయితే సుదర్శన్ చక్రాలో భాగంగా ఐఏసీసీఎస్ ను మరింత బలోపేతం చేసి దానికి ప్రతిదాడి సామర్థ్యం జోడించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు ఇందులో భాగంగా శత్రువుపై ఖచ్చితత్వంతో దాడి చేయగల దీర్ఘశ్రేణి క్షిపుణులను దీనికి అనుసంధానిస్తారని విశ్లేషిస్తున్నారు దీనివల్ల ఆత్మరక్షణతో పాటు ఎదురుదాడికి వీలు కల్పించే శక్తిమంతమైన నెట్వర్క్ సిద్దమవుతుంది ఇది ఇజ్రాయెల్ కు చెందిన ఐరన్ డోమ్ వ్యవస్థ కన్నా మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు ఇదిలా ఉంటే విస్తృత స్థాయి గగనతల రక్షణ వ్యవస్థ కోసం డిఆర్డీఓ ఇప్పటికే ప్రాజెక్టు కుసాను చేపట్టింది ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల దీర్ఘశ్రేణి క్షిపణి వ్యవస్థలను అభివృద్ది చేస్తుంది రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై మధ్య దీన్ని సిద్దం చేయాలన్నది లక్ష్యం కాగా క్షిపణి పరీక్షలు ఈ ఏడాది చివరిలోగా ప్రారంభం కావచ్చు నూట యాబై రెండు వందల యాభై నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో శత్రు క్షిపణులు యుద్ద విమానాలను ఈ వ్యవస్థ ధ్వంసం చేస్తుంది అయితే సుదర్శన్ చక్ర దీనికి తదుపరి విస్తరణ అవుతుందని నిపుణులు పేర్కొంటున్నారు ఐఏసీసీఎస్ ప్రాజెక్టు కుశల కంటే మెరుగైన పనితీరుతో సుదర్శన చక్ర సేవలందించనుంది దీని పనితీరు ఎలా ఉంటుందంటే శత్రువులు మన గగనతలంలోకి బాలిస్టిక్ మిసైళ్లు క్రూయిజ్ క్షిపణులు యుద్ద విమానాలు హెలికాప్టర్లు డ్రోన్లు పంపిన సమయంలో అత్యంత సున్నితమైన ట్రాకింగ్ సెన్సార్లు రాడార్లు ఉపగ్రహ పర్యవేక్షణ డేటా ఆధారంగా ప్రమాదాన్ని సుదర్శన చక్రం వ్యవస్థలు పసిగడతాయి సమాచారాన్ని రియల్ టైంలో కమాండ్ కంట్రోల్ రూముకు పంపిస్తాయి అక్కడ ఏఐ ఆధారిత వ్యవస్థలతో ఈ డేటాను విశ్లేషించి సైన్యాధికారులు వేగంగా నిర్ణయం తీసుకుంటారు అనంతరం భూమి సముద్రాల్లో ఉన్న ఆయుధ బ్యాటరీలు యాక్టివేట్ అవుతాయి మన భూభాగంలోకి ప్రవేశించిన విమానాలు క్షిపణులను కూల్ చేస్తాయి ఈ క్రమంలో ఎలక్ట్రానిక్ వార్ఫేర్ టెక్నిక్లు ఉపయోగిస్తారు శత్రువుల కమ్యూనికేషన్ కమాండ్ నెట్వర్క్లను జామింగ్ చేస్తారు భారత స్పేస్ అసెట్స్ ను కూడా ఈ సుదర్శన చక్రం వ్యవస్థ రక్షిస్తుంది దేశంలోని వ్యూహాత్మక పౌర మౌలిక వసతులను శత్రు గగనతల దాడుల నుంచి రక్షించే సుదర్శన చక్ర రెండు ముప్పై ఐదు నాటికి సిద్దం కానుంది భారత్కు వ్యతిరేకంగా ఏ దేశం ఎలాంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించినా అది సుదర్శన చక్ర సాంకేతికత ముందు అది దిగదుడుపు అవుతుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు సైబర్ యుద్దాన్ని తిప్పికొట్టే సామర్థ్యం కూడా ఈ వ్యవస్థలో ఉంటుందని అంటున్నారు సుదర్శన చక్ర ప్రాజెక్టును స్వదేశీ పరిజ్ఞానంతోనే భారత్ చేపడుతుంది రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డీఆర్డీఓ ప్రైవేటు సంస్థలు సైన్యం మధ్య భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది అయితే సుదర్శన చక్ర లాంటి గగనతల రక్షణ వ్యవస్థ ఇప్పటికే ఇజ్రాయెల్ అమెరికా వద్ద ఉన్నాయి ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అమెరికా గోల్డెన్ డోమ్ పేరిట రక్షణ కవచాలను ఏర్పాటు చేసుకున్నాయి ఇరాన్తో జరిగిన పోరులో ఇజ్రాయెల్ ను ఐరన్ డోమ్ క్షిపణి రక్షణ కవచమే రక్షించింది కానీ భవిష్యత్ రీతుల్ని దృష్టిలో ఉంచుకుని వాటికి మించిన సాంకేతికతలో సుదర్శన చక్రాన్ని తయారు చేస్తున్నాయి త్రివిధ దళాలు అయితే పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల ఆందోళనలు వారిపై కాల్పుల్లో పది మంది మరణించారు భారత్ మనది అని భావిస్తున్నా అక్కడ జరుగుతున్న పరిణామాల మధ్య రక్షణ మంత్రి సైన్యాధిపతి వాయుసేన అధిపతుల ప్రకటనలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి